గట్టిగా చప్పట్లు కొడదాం ఇంకసారి.
మీరే అనౌన్స్ చేయండి సార్. ఈ అమ్మాయి పిఎంసి ఈ ప్రోగ్రామ్ చూసి తన ఫస్ట్ శాలరీ ఈ యజ్ఞానికి డొనేట్ చేసింది. Welcome to all of you. ఆత్మ బంధువులందరికీ నమస్కారం. మన భాగ్యవతి గారు అమ్మాయి ఈ యజ్ఞాన్ని చూసి, ఇక్కడ కార్యక్రమం జరుగుతున్న కార్యక్రమం చూసి ఆనందపడి తన ఒక నెల జీతాన్ని స్పాన్సర్గా ఇచ్చిందండి. గట్టిగా క్లాప్స్ కొడదాం. Sorry for the disturbance. Thank you. Anand గారు, మన యజ్ఞానికి పిఎంసికి మాకు ఆ అమ్మాయి ఇన్స్పైర్ అవ్వాలని తన ఒక శాలరీ
ఏం చదువుకుంటున్నావు? ఏం చేస్తున్నావు? జాబ్ చేస్తున్నావు. ఈ అమ్మాయి జాబ్ చేస్తున్నట్లుందా, చదువుకుంటున్నట్లు ఉంది? Great, thank you very much. మీ చేతులతో తీసుకుంటే బాగుంటుంది. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మాస్టర్కి. తల్లిదండ్రులు ధ్యానులైతే పిల్లలు మాస్టర్లే అవుతారు. గ్రేట్. ఫ్యూ వర్డ్స్
భయపడిపోతారు.
మీ అమ్మాయి గురించి చెప్పు.
మా అమ్మాయికి ఈ మధ్య బెంగళూరులో జాబ్ వచ్చిందండి. నేను ముందుగానే చెప్పాను, మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ జాబ్ వస్తే ఫస్ట్ శాలరీ పిఎంసి కానీ యజ్ఞాలు కానీ ఇవ్వాలని మొదటి ముద్దు ముందే వాళ్ళ దగ్గర మాట తీసుకున్నానండి నేను. ఆ విధంగానే నా మాట గౌరవించి మా అమ్మాయి ఫస్ట్ శాలరీ ఇవ్వడం జరిగిందండి ఇక్కడ యజ్ఞానికి. నాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you.
యజ్ఞం పిఎంసి రెండు ఒకటి జరిగింది.
అవునండి, రెండు కూడా ఇవ్వడం జరిగిందండి.
యజ్ఞం
పిఎంసి ఆధ్వర్యంలో జరుగుతుందండి యజ్ఞం. పిఎంసికి యజ్ఞాన్ని కూడా రెండు విధాలుగా ఇచ్చినట్టుగా జరిగిందండి. ఇప్పుడు మా అమ్మాయి చాలా ఆనందంగా ఉందండి. మా ఇంట్లో మొత్తం అందరూ కూడా ధ్యానులుగా శాకాహారులుగా మారడం కూడా జరిగిందండి. నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇలా ఇచ్చినందుకు నీకెలా అనిపిస్తుంది?
హ్యాపీగా
చెప్పాలి గట్టిగా, పర్లేదు చెప్పు, పైలే చెప్పు, పైలే చెప్పు, చెప్పు చెప్పు
అదే ముక్క మైక్లో చెప్పు.
సంతోషంగా ఉందండి.
ఫుల్ సాటిస్ఫై చెప్పు.
నీ పేరేం పేరు?
కళ్యాణి,
ఎక్కడ జాబ్ చేస్తున్నావు?
బెంగళూరులో.
గట్టిగా.
బెంగళూరులో. గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మాస్టర్కి. మాస్టర్స్, ఒక యజ్ఞంకి ఒక పిఎంసికి ఇలా వచ్చి ఇలా డబ్బులు ఇవ్వడము అన్నది పత్రిసార్ని ఒకసారి మనందరం గుర్తు తెచ్చుకోవాలి. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిసార్కి.
Such a beautiful thing. Thank you అమ్మా, thank you,
అంటే ఇది మా అమ్మాయి చేత ఇప్పించినట్టని కాదండి, ప్రతి ఒక్క యూత్కి కూడా ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను మా అమ్మాయి రానన్నా సరే బలవంతంగా స్టేజ్ మీదకి తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా యూత్ ముందుకు వచ్చి పిఎంసికి పత్రీజీ గారి ఆశయాలు కూడా అందరూ కూడా తోడ్పడాలనే ఆశయంతోనే ఈ విధంగా తీసుకురావడం జరిగిందండి మా అమ్మాయిని. మా అమ్మాయి అయితే పైకి రావడానికి అసలు రానని చెప్పిందండి. ఓన్లీ యూత్ కోసమే, యూత్ కూడా అందరూ కూడా ఇలా ముందుకు వచ్చి పిఎంసికి పత్రీజీ ఆశయాలకు కూడా అందరూ సహాయ సహకారాలు అందించాలన్నది ఆశయం ఒకటే తప్ప వేరే ఏం లేదని, మేము ఇచ్చింది ఏమంటూ ఏమీ లేదని, అంతా గురువుదేండి.
Thank you అమ్మా, thank you. Sorry for disturb sir. Akurathi Shankarrao sir గట్టిగా చప్పట్లు కొడదాం. మన grand master work. Akurathi Shankarrao sir మాట్లాడడం అంటే ఆయన చేసిన పని మాట్లాడడం, అంత గొప్ప ఇన్స్పిరేషను, అంత గొప్ప మోటివేషను. ఆయన స్పీచ్ వినాలని అదే పనిగా కూర్చొని ఉన్నాను నేను. Thank you very much sir.